నమస్తే, పల్లె టీవీ న్యూస్ కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండల కేంద్రంలోని సర్వభారతి రజతోత్సవంలో గురువారం రోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారు పాల్గొన్నారు. సర్వభారతి స్వరభారతి పిలుపు సంస్థ సభ్యులు, నిర్వాహకులు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం స్వరభారతి పిలుపు సంస్థ వారు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారికి శాలువాతో సన్మానం చేసి స్వరభారతి ఇరవై ఐదు సంవత్సరాల దీపికను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య మాట్లాడుతూ స్వరభారతి సంస్థకు ప్రభుత్వం నుంచి అన్ని రకాల సహకారాలు అందిస్తామన్నారు. మహిళా శక్తి అంటేనే ఒక శక్తి అని అన్నారు. మహిళలు అనుకుంటే దేన్నైనా సాధిస్తారన్నారు. మహిళలు వారి కాళ్ళ మీద వారు నిలబడి కుటుంబాన్ని పోషించే స్థితికి రావాలన్నారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏ పథకం తీసుకున్నా మొదటగా మహిళలకు సంబంధించిన పథకాలు అమలు చేశారన్నారు. ఈ ప్రభుత్వం ద్వారా ఇప్పటికీ మహిళలు ఉచిత బస్సు సౌకర్యాన్ని వినియోగించుకుంటున్నారని తెలిపారు.
పృథ్వీ పెన్కరా బిడ్డ. శ్రీకాంత్ దా దా దా.
అతిథుల సమక్షంలో చేయాలని కోరుచుకున్నాము. గట్టిగా కొట్టాలి. తుర్కపల్లి అంతా వినిపించాలి.
చేసినటువంటి మన ప్రియతమ నాయకుడు బీర్ల ఐలయ్య గారు, ఆలేరు శాసనసభ్యులు గారికి మా ప్రత్యేకమైన ఆహ్వానం. అలాగే భారతి గురించి చెప్తే తర్వాత మన అన్నగారు మాట్లాడేస్తారు. స్వరభారతి అనేది పొదుపు పరపతి కార్యక్రమం కింద తొంభై మూడులో దీన్ని మనము పదమూడు వందల మంది అయ్యారు. అప్పుడు మేము రిజిస్ట్రేషన్కి వెళ్ళవలసి వచ్చింది. వ్యవసాయంలోనే ఉంటారు కనుక సుస్థిర వ్యవసాయ పద్ధతులు, తర్వాత ప్రజలకు ఏర్పడుతున్న చిన్న చిన్న సమస్యలు ఉంటే వాళ్ళకి ఎక్కడ పోవాలో తెలియదు కనుక.
చప్పట్లు కొట్టండి అమ్మా.
అది తీసుకోనా.
విజయంగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఈ ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకొని ఈ వేడుక జరుపుకుంటున్నటువంటి ఈ స్వరభారతి స్థానిక అధ్యక్షురాలు సుమలత గారికి, అదేవిధంగా నూతనంగా ఎన్నికైనటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్ మా సోదరి మన మా చెల్లె చైతన్య మహేందర్ గారికి, పెద్దలు పిలుపు సంస్థ నుంచి ఎన్నో కార్యక్రమాలు చేపట్టినటువంటి మా పెద్దన్న అదే తహసీల్దార్ గారు, ఎండిఓ గారు, మా పెద్దలందరికీ, రాజకీయ నాయకులకు, వేదిక మీద ఉన్నటువంటి మా తల్లులందరికీ ఈ స్వరభారతి ఇరవై ఐదవ వసంతం పూర్తి చేస్తున్న సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, పంతొమ్మిది వందల తొంభై మూడులో ఏర్పాటు చేసి పంతొమ్మిది వందల తొంభై ఐదు మ్యాక్స్ చట్టం ద్వారా తొంభై తొమ్మిదిలో రిజిస్ట్రేషన్ చేసుకొని సంపూర్తిగా ఇరవై ఐదు సంవత్సరాలు ఎంతో మంది మహిళలకు చైతన్యం ఇచ్చి మీ కాళ్ళ మీద మీరు నిలబడేటట్టుగా, మహిళ అంటేనే ఒక శక్తి, మహిళ సాధించలేనిది ఏది లేదు.
జనార్దన్
మహిళ తలుచుకుంటే ఈ ప్రపంచాన్నే జయించే శక్తి మహిళకే ఉంది. కాబట్టి ఇరవై ఐదు సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని ఇంకా ముందుకు వెళ్తున్నటువంటి ఈ స్వరభారతికి ప్రభుత్వం నుంచి అన్ని విధాల సహాయ సహకారాలు అందించుకుంటూ మహిళా శక్తిని ఇంకా కూడా పెంపొందించడానికి, మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఆ కుటుంబాన్ని పోషించుకుంటూ ముఖ్య పాత్ర మహిళలే కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు అనుముల రేవంత్ రెడ్డి గారు కూడా ఈ తెలంగాణలో మహిళలకు ఏ పథకం తీసుకున్నా, ఏ సంక్షేమ పథకం తీసుకున్నా మహిళలకు పెద్దపీట వేసి ఇలా మహిళల ఆత్మగౌరవం పెంచే విధంగా ఏదైతే మీరు అందించినటువంటి ప్రజాపాలన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే మొదటగా మా అక్క చెల్లెళ్ళకే వరంగా అని చెప్పి ఇప్పటికీ ఎనభై నాలుగు పాయింట్ ఐదు కోట్ల మంది ఉచిత ఆర్టీసీ సౌకర్యాన్ని వినియోగించుకురు మా అక్క చెల్లెళ్ళు.
ఇరవై ఇరవై నిమిషాల్లో వస్తాడు. Twenty minutes twenty minutes okay.
ఇంకా కూడా ఈ ప్రాంతంలో అన్ని గ్రామాలకు ఆర్టీసీ బస్సులు విస్తరించి అందరూ కూడా ఉచిత బస్సు ప్రయాణం వినియోగించుకున్నట్టుగా ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అదే కాకుండా ప్రతి మహిళను కోటీశ్వరాలు చేయడానికి ప్రతి మహిళా సంఘానికి, స్వయం శక్తి సంఘాలకు ఈ ప్రభుత్వం అన్ని విధాల ప్రోత్సాహకాలు ఇచ్చి మహిళ తన కాళ్ళ మీద తను నిలబడితే ఆ ఇంట్లో పిల్లల చదివించడం కానీ ఆ ఇల్లును ఆర్థికంగా నడపడానికి మహిళ తోడ్పడుతుంది. కాబట్టి ఈ ప్రభుత్వం మహిళలకు పెద్దపీట వేసి ఏ కార్యక్రమం చేపట్టినా మా అక్కా చెల్లెళ్ళ పేరు మీదనే ఇలా స్కీమ్ చేస్తున్నాయి. ఈ ప్రభుత్వం కూడా ప్రతి మహిళను కోటీశ్వరులు చేయడానికి ఇలా వడ్డీ లేని రుణాలు కూడా మహిళా సంఘాలకు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది.
Hello, చెప్పన్నా,
అదేవిధంగా ఫిలిప్ సంస్థ కానీ ఇంకా ఇతరత్ర సంస్థలు కూడా మ్యాక్స్ చట్టానికి వచ్చిన తర్వాత మా ఈ చట్టంలో మీరేదైతే పొందుపరుచుకున్నటువంటి సిద్ధాంతాలకు, కట్టుబాట్లకు మీ గ్రామాలలో సంఘాలను అభివృద్ధి చేసుకోవడానికి స్వయం సమృద్ధి సంఘాలకు కూడా ఈ ప్రభుత్వం పెద్దపీట వేస్తుంది.
చెప్పు చెప్పు.
కాబట్టి ఈ స్వరభారత్ ద్వారా ఇంకా సుమారు ఇక్కడ మా చెల్లె చెప్తుంది రెండు వేల మంది సభ్యులు ఉన్నారు. రెండు వేల మంది అంటే వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి మీకు ప్రభుత్వం నుంచి ఆర్థికంగా మీకు ప్రభుత్వం వడ్డీ లేని రుణాలు ఇచ్చి ఇంకా కుట్టు మిషన్లు కానీ అల్లికలు కానీ ఏదైతే గ్రామాలలో మీ కుటుంబంలో ఉన్నటువంటి ఈ చేతి వృత్తులను కూడా అభివృద్ధి చేయాలని చెప్పి ఈ ప్రభుత్వం కృషి చేస్తుంది. దానికి మీ మ్యాక్స్ చట్టంలో మీరు ఇరవై ఐదు సంవత్సరాలు ఏదైతే పూర్తి చేసుకురో ఇప్పుడు తదనంతరం మీ స్వరభారత్ ద్వారా ప్రభుత్వం తప్పకుండా వడ్డీ లేని రుణాలు మంజూరు చేసి మీకు ఎక్కువ అధికారాల ఉపాధి జరిగే విధంగా ఇంకా ఈ రెండు వేలకు ఇంకా నాలుగైదు వేల మంది సభ్యులు జాయిన్ అయి మీ కాళ్ళ మీద నిలబడి ఈ స్వరభారత్ని ఇంకా అభివృద్ధి చేయడానికి నా వంతు కృషిగా నేను ముందుకు పోతా. కాబట్టి మహిళ తలుచుకుంటే సాధించలేనిది ఏది లేదు. మహిళలకు ఉన్నటువంటి పట్టుదల, మీకున్నటువంటి శ్రద్ధ భారతదేశంలో మహిళలకు గొప్ప స్థానం కల్పించింది. కాబట్టి ఇంకా మహిళ ఏ రకంగా కూడా ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ, రాజకీయంగా ఇవాళ మీరు చూస్తున్నారు మా మహిళ ఒక చెల్లెకు ఎమ్మెల్యే తర్వాత రెండో పోస్ట్ అంటే మార్కెట్ కమిటీ చైర్మన్. మరి దానికి ఆలేరు మా చెల్లెకి ఇచ్చిన తోటి రైతులకు కావాల్సినటువంటి ప్రభుత్వం నుంచి ఏదైతే సబ్సిడీలు వస్తాయో, రైతు సంక్షేమం కోసం ఏదైతే ప్రభుత్వం తీసుకుందో మార్కెట్ కమిటీ నుంచి వడ్ల కొనుగోలు కానీ, ఆ ధాన్యాల కొనుగోలు కానీ, సబ్సిడీ విషయంలో కానీ, ఎరువుల విషయంలో మా చెల్లె ముందుండాలి. మా డైరెక్టర్లు అందరూ కూడా ఆలేరులో ముందుగా గతంలో ఇక్కడ మా పడాల సీనన్న కూడా మార్కెట్ కమిటీ చైర్మన్ చేసిన దాఖలాలే కాబట్టి మళ్ళీ మీ తుర్కపల్లికి మార్కెట్ కమిటీ వచ్చింది. దీని ద్వారా కూడా మా మహిళా సంఘాలకు ఐకేపీ సెంటర్ల ద్వారా కానీ, మహిళా సంఘాల ద్వారా ప్యాడీ వడ్ల కొనుగోలు కేంద్రాలను ఎక్కువ ఏర్పాటు చేసి ఆలేరులో రైతన్నలకు పెద్దపీట వేసే విధంగా మా మహిళా సంఘాలు ఈ స్వరభారతి కానీ, ఫిల్మ్ సంస్థ కానీ, ఇంకా ఉన్నటువంటి ఈ స్వచ్ఛంద సంస్థల ద్వారా మహిళలు చైతన్యపరిచి మహిళలకు పెద్దపీట వేసి మహిళ ఆర్థికంగా నిలదొక్కున్నప్పుడే ఆ కుటుంబం పటిష్టంగా ఉంటుంది. ఆ కుటుంబం ఆర్థికంగా కానీ రాజకీయంగా ఎదుగుతుంది, ఆ గ్రామం ఎదుగుతుంది, ఆ మండలం వస్తుంది. అదేవిధంగా ఆలేరులో మా అక్క చెల్లెళ్ళు మా తల్లుల సహకారంతో అన్ని విధాలతో కానీ శాఖ పరంగా మంత్రి గారితో తప్పకుండా ఈ స్వర భారతికి ప్రభుత్వం నుంచి మేము అండగా ఉంటామని ఆశిస్తూ మీ అందరి సహకారంతో ఇంకా ఈ తుర్కపల్లిలో ఈ రెండు వేల మందికి ఇంకా ఐదు వేల మంది ఈ స్వర భారతిలో చేరాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి ఇక్కడ నన్ను ఆహ్వానించిన పెద్దలకు, మా మీడియా మిత్రులకు, మా అందరికి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.